అమలు కాని విభజన హామీలు అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ అనే అంశంపై గుంటూరులో సదస్సు జరిగింది. రామన్నపేట జన చైతన్య వేదిక కార్యాలయంలో ఏర్పాటు చేసిన సదస్సులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తులసిరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, సిపిఎం జిల్లా కార్యదర్శి నేతాజీ, అవధాన్ల హరి తదితరులు సదస్సులో పాల్గొన్నారు. విభజన హామీల అమలు చేయటంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ తీరు కారణంగా పోలవరం, అమరావతి వంటి కీలక ప్రాజెక్టులు పూర్తి కావడం లేదని చెప్పారు. అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి సాధ్యం కావడం లేదని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలు కాకుండా ఉండాలంటే విభజన హామీలు అమలు చేయక తప్పదన్నారు. విభజన హామీల అమలు కోసం సమైక్యంగా పోరాటాలు చేయాలని వారు పిలుపునిచ్చారు.
కాబట్టి సెక్షన్ 90 పోలవరం ప్రాజెక్టు పునరావాసం అయ్యేదాకా అది పూర్తి అవుతుందని నేను అనుకో. పూర్తి అవుతుందంటే దాన్ని అనుకున్న స్థాయిలో మీకు తెలుసు కదా, 45 మీటర్ల ఎత్తులో అది నిర్మాణం జరగాలి. 41 అంటాడు ఒక ఆయన, అంతా డ్రామానే. కాబట్టి ఇది రెండో అంశం. మూడవది ముఖ్యమైనది సెక్షన్ 94 సబ్ సెక్షన్ 3. సబ్ సెక్షన్ అది యాక్చువల్గా 4 కాదు. రాజధాని నిర్మాణం, రాజధాని లేదు ఆంధ్ర. ఏం రాశారు అక్కడ? రాజ్భవన్, హైకోర్టు, సచివాలయం, శాసనసభ, శాసన మండలి నిర్మాణానికి కేంద్రం సహాయం అందించాలి అని రాశారు. ఏం అందించింది కేంద్రం సహాయం? ఆ బిగినింగ్లో 1500 కోట్లు ఇచ్చారు అంతే. వాస్తవంగా అది 2500 కోట్లు అంటారు, అది కరెక్ట్ కాదు. మిగిలిన 1000 కోట్లు గుంటూరు, విజయవాడ నగరాల్లో డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ఇచ్చారు. ఆ 1500 కోట్ల తర్వాత కేంద్రం ఈ రోజుకి, సరే మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, 3 రాజధానులు అన్నాడు, భ్రష్టు పట్టిపోయాడు, ఆయన పోయాడు. 1500 కోట్ల తర్వాత రాజధాని నిర్మాణం కోసం కేంద్రం ఒక రూపాయి అన్నా ఇచ్చిందా? 2015 అక్టోబర్ 22న వచ్చాడు నరేంద్ర మోడీ. ఆ రోజుల్లో అందరూ చెప్పారు, పేపర్లో కూడా రాశాడు, చెంబుడు నీళ్లు మట్టి ఇచ్చిపోయాడు. మళ్ళీ మొన్న వచ్చాడు, పునర్నిర్మాణం చాక్లెట్లు ఇచ్చిపోయాడు. అని రూపాయల సంగతి ఏంటి? ఈ రోజుకి నాటకమే. ఇప్పుడేమి దేంతో నిర్మాణం చేస్తామన్నారు? Asian Development Bank, World Bank 15,000 కోట్లు ఇస్తుంది అన్నారు. మొదట్లో ఏమన్నారు? అంతా గ్రాంటే అన్నారు, కేంద్రం హామీ ఇస్తుంది. నేను చెప్తున్నా, ఖచ్చితంగా నేను శాసనమండలి దాని మీద మాట్లాడాను. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు లేకపోతే వరల్డ్ బ్యాంక్ ఇచ్చి 15,000 కోట్లు కూడా అది పూర్తిగా రుణమే, అప్పే, గ్రాంట్ కాదు.